నమస్తే, welcome to Kiran T V. ప్రస్తుతం పాటు bigboss రివ్యూను మనకి ఇవ్వడానికి మీకోసం మన ముందుకు వచ్చేసారు పవన్ గారు, నేరాలు ఘోరాలు డైరెక్టర్ పవన్ గారు. వారితో మాట్లాడేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ. నేరాలు ఘోరాలు bigboss అని అంటే రెండు అలాగే ఉన్నాయనిపిస్తుంది యాక్చువల్లీ.
దగ్గర దగ్గర ఉన్నాయి సార్. రియల్గా చెప్పాలని అంటే నిజంగా నేరాలు ఘోరాలు చూసినట్టే ఉంది bigboss ను చూస్తా ఉంటే.
నచ్చలేదా ఈ సీజన్ మీకు? By the way
Sir, Bigg Boss season eight infinity అన్నారు, ఎక్కడుంది సార్? ఎక్కడ కనిపిస్తుంది సార్?
infinity, అవును, దానికి ఇన్ఫినిటీకి జడ్జిమెంట్ లేదేంటి?
అసలు ఎక్కడ సార్ దొరకట్లేదు సార్, చూద్దామన్నా కూడా దొరకట్లేదు సార్.
ఇన్ఫినిటీకి జడ్జిమెంట్ లేదు అసలు. ఇన్ఫినిటీ ఫుడ్ అది మనకి ప్రోమోలో ఇచ్చాడు, కానీ అదే ఫుడ్ మీద గొడవ పెట్టుకోవడం వల్ల అభయ్ నవీన్ బయటకు వెళ్ళిపోయాడు.
అవును అవును సార్,
దానికే కదా తను ట్రిగ్గర్ అయింది.
అవును సార్,
మనం మేము లాస్ట్ సాటర్డే రోజు ఏదైతే ప్రిడిక్ట్ చేసి ఇమీడియట్గా చెప్పామో అభయ్ నవీన్ వెళ్ళిపోతాడు అని, ఎందుకు వెళ్ళిపోతాడు? అందరూ కొంతమంది రివ్యూవర్స్ కూడా ప్రిడిక్ట్ చేసి ఉండొచ్చు, బట్ పర్ఫెక్ట్గా ఎందుకు వెళ్ళిపోతాడు అనేది కూడా చెప్పాము. నాగార్జున డెఫినెట్గా ఈసారి తనకి ఒక క్లాస్ కూడా ఇస్తాడు అని చెప్పాము. అలాగే బయటికి వెళ్ళిపోయి ఇమీడియట్గానే డోర్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. డోర్స్ ఓపెన్ చేసిన తర్వాత సాటర్డే రోజు తప్పించుకున్న సండే రోజు మాత్రం తప్పించుకోలేకపోయాడు. ఎందుకు అని అంటే ఆడియన్స్.
అవును సార్.
ఈ ఆడియన్స్ ఇప్పుడు bigboss తీసేసిన అభయ్ నవీన్ bigboss తీసేయలే, ఏదో కోపం వచ్చి తీసేశారు, లేకపోతే నన్ను అంటావా నువ్వు, bigboss వాళ్ళ ఆవిడ కోపం వచ్చింది, వాళ్ళిద్దరు కొట్టుకున్నారంటే bigboss వాళ్ళ ఆవిడ ఏదో చేసి మాకు టాస్క్లు ఇచ్చినట్టుంది ఇక్కడ వ్యవహారం అది ఇది అని మాట్లాడితే అది కాదు రీజను.
అవును సార్, అవును సార్,
యాక్చువల్గా ఓటింగ్ వల్లే కదా వెళ్ళిపోయేది. ఓటింగ్లో జనాలకు ఎందుకు నచ్చలా అభయ్ నవీన్? మరి అభయ్ నవీన్ ఓటింగ్లో నచ్చకపోవడానికి మెయిన్ రీజనే ఒకటి ఏంటి అని అంటే తను ఫౌల్ గేమ్స్ ఆడుతున్నాడు, నెంబర్ వన్.
అది సార్, అవును
మొన్న మనం అనుకున్నాం గుర్తుందా, అసలు అసలు సర్కిల్ గీసడం అంటే మీనింగ్ ఏంటి, సెన్స్ ఉన్న వాళ్ళందరూ యాజ్ it ఈస్గా నాగార్జున గారు కూడా అసలు సర్కిల్ గీసింది దేనికి, ఒకవేళ నువ్వు అలా అంటే సర్కిలే గీయం కదా.
అవును సార్, లాస్ట్ ఎపిసోడ్లో అనుకున్నాం మనం. అవును కదా,
సోనియా వంద సార్లు చెప్పినా కూడా నువ్వు బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి నేను ఆడతాను అది ఇది అనటం అనేది ఆడియన్స్కి నచ్చలే. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆడియన్స్ చాలా క్లియర్గా, అంటే ఇంట్రెస్ట్ ఉన్న ఆడియన్స్, bigboss మీద ఇంట్రెస్ట్ ఉన్న ఆడియన్స్ ప్రతి ఇంచు టు ఇంచు వాళ్ళకి మనకన్నా బాగా తెలుస్తుంది, వీళ్ళు కరెక్ట్గా ఆడుతున్నారు, వీళ్ళు కరెక్ట్గా ఆడట్లేదని ఓటింగ్ వేసారు.
అవును అవును సార్,
Perfect voting by audience, no doubt. Abhay Naveen వెళ్ళిపోవడం అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. బయటకు వచ్చిన తర్వాత కూడా నేనేమి మిస్టేక్ చేయలేదు అన్నట్టుగా తను మాట్లాడటం అనేది ఇక అతను <laughs> థింకింగ్ లెవెల్స్.
అవును సార్. మేబీ తను చేసిన తప్పును ఒప్పుకున్నట్టయితే మేబీ నాగార్జున గారు కొంచెం కన్సెషన్ ఇచ్చేవారేమో. నేను ఏ తప్పు చేయలేదనేసి వాదించడం కూడా కరెక్ట్ కాదు కదా సార్.
నో నో అతను యాక్చువల్గా బయటికి రావడానికి ఓటింగే కారణం.
అవును సార్,
సండే రోజు సాటర్డే రోజు నాగార్జున గారు రక్షించారు, సండే రోజు మాత్రం రక్షించలే.
ఉమ్.
ఓటింగ్లో అతనికి లీస్ట్ మార్క్స్ వచ్చాయి, లీస్ట్ మార్క్ అంటే ఓట్ ఓట్స్ వచ్చాయి.
అవును సార్.
రావడానికి కారణం తన బిహేవియరే.
ఉమ్.
ఇది this is very clear. అయితే ఇన్ఫినిటీ అనే దానికి మనం వచ్చాం కదా, అభయ్ నవీన్ టాపిక్.
అవును సార్.
తను ట్రిగ్గర్ అయిపోయాడు. ఏ నాకు అసలు అది లేదు, లేకపోతే మూడు గంటల్లో ఎలా వండుకుంటారు, ఇన్ని అవర్స్లో టైం ఇస్తే కుకింగ్ ఎలా చేసుకుంటారు, ఎవరికీ లేని ప్రాబ్లం నీకేంటి, అక్కడ అమ్మాయిలు ఎవరు మాట్లాడలా, నీకేంటి ప్రాబ్లం ఏంటి, అబ్బాయికి ఏంటి ప్రాబ్లము, అది కాసేపు కూడా ఉండలేవా, లేకపోతే నువ్వేమైనా షుగర్ పేషెంట్వా, లేకపోతే ఇంకోటా ఇంకోటా, అది కాదు అసలు తన బిహేవియరు.
ఉమ్. అవును. అక్కడ అంతమంది ఉన్నారు సార్. అంతమంది ఉన్నప్పుడు ఆ అబ్బాయికి ఎందుకు వచ్చింది? ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అప్పుడేమో నాగార్జున సారీ అంటున్నాడు, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత నేను చేసింది కరెక్టే, నేను అట్లా ఇట్లా రాంగ్ అవుతుంది ఇట్లా.
అవును.
ఇదేంటంటే డ్యూయల్ ఫేస్ అనమాట, ఫేక్ ఫేస్ అంటాం కదా, అలాంటి ఫేస్.
అవును సార్. ఉమ్.
సో ఇప్పుడు ఈరోజు కూడా
ఆ, సార్ ఈ రోజు చూసుకున్నట్టయితే సార్, మరి ఈ రోజు నామినేషన్లో ఉన్నది ప్రేరణ అండ్ సోనియా.
ఎస్
మరి ఈ ఇద్దరిలో మరి ఎలా ఉండబోతుంది? ఇద్దరిలో ఎవరు బయటకు వచ్చే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
బయటికి అంటే కంటెస్టెంట్లకి నామినేషన్స్ వల్ల బయటికి రారు.
అవును.
నాకు తెలిసిన విషయం ఏంటంటే నలుగురు అబ్బాయిలు ఉన్నారు, వాళ్ళల్లో ఒక అతను తీసేస్తే ఆదిత్య ఓము, పృథ్వీ, మణికంఠ.
మణికంఠ సార్
మణిక మణికంఠ ఎప్పుడు మనకు ఒక క్వశ్చన్ మార్కే. మరి కొంతమందికి నచ్చుతున్నాడు, కొంతమందికి ఫేక్ గేమ్ ఆడుతున్నాడు.
సీరియస్గా.
సోనియా ప్రేరణలలో ఈ వీక్ కూడా నేను ముందే ప్రెడిక్ట్ చేసి చెప్పేస్తున్నాను, కానీ వీళ్ళిద్దరు ఎవరు బయటికి రారు, నో డౌట్ దానిలో.
అవును. ఓకే. ఉమ్.
ఎందుకు అని అంటే వాళ్ళకి ఓకే మంచి ఇదే ఉంది, చూద్దాం ఫ్రైడే వరకు మనకి పోల్స్ అనేవి డెఫినెట్గా మనకు ఓపెన్ ఉంటాయి కాబట్టి అప్పుడు ఏమవుతుంది అనేది చూడాలి.
ఉమ్. అవును.
ఏదో మణికంఠ గురించి అడుగుతున్నారు,
ఆ, అవును సార్. మణికంఠ ఏంటి సార్ అసలు? మణికంఠ ఏంటి అసలు? ఆ సోనియా దగ్గరికి వెళ్ళి అక్క I need badly hug అనేసి ఏంటి సార్ అసలు ఏంటిది అది?
అది ఏంటంటే నా <laughs>
అక్క అని పిలవడం ఏంటి, హగ్ ఇవ్వడం అని నీడ్ బ్యాడ్లీ ఏంటి, ఆ వర్డ్ ఏంటి అసలు?
నిన్న అదే నిన్న మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు ఎపిసోడ్ చూసినప్పుడు, నాగార్జున గారు నువ్వు రా లోపల మాట్లాడుకుందాం కన్ఫెషన్.
అవును సార్.
అప్పటికే అతను చాలా తెలివైనవాడు, చెప్పాను కదా ముందే ప్రిడిక్ట్ చేయగలడు.
అవును. అవును. ఉమ్.
వీడియోలు ఏవో చూపిస్తారు గ్యారంటీ, అతనికి కూడా తెలుసు ఈ హగ్స్ అలాంటివి ఏవో ఉంటాయి అని.
ఉమ్. అవును.
యష్మి వీడియో చూపెట్టి చూపించి అమ్మాయి ఎక్స్ప్రెషన్స్ మనం అనుకున్నాం కదా, అమ్మాయి పక్కన కూడా ఇది చేస్తుంది, ఏంటిది హగ్ చేసుకుంటున్నాడు, నాకు చాలా డిస్కంఫర్ట్గా ఉంది నాకు అనే మాట డెఫినెట్గా చెప్పారు.
అవును.
నాగార్జున వీడియో చూపించేసరికి తనకి క్లారిటీ వచ్చేసింది, నేను ఇంకా ఉన్నాయి చూపించలేదని, అది కూడా క్లియర్ పిక్చర్ వచ్చేసింది మనోడికి.
అవును. ఉమ్.
<laughs> అది కొంచెం యాటిట్యూడ్ ప్రాబ్లము, కొంచెం సైకలాజికల్ డిజార్డర్ కూడా ఉన్నట్టుంది. సారీ టు సే, మణికంఠకి ఫ్యాన్స్ ఉంటే ఉండొచ్చు, కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటాడు. అలాగే చాలా విగరస్గా అనమాట, స్ట్రాటజికల్గా ఆడేయాలి, నేను కప్పు కొట్టేయాలి, స్ట్రాటజికల్గా ఆడేయాలి.
ఉమ్.
అప్పుడే ఏడుస్తాడు, అప్పుడే ఫైట్ చేస్తుంటాడు. కొంతమంది కూడా ఫిఫ్టీ పర్సెంట్ అతనికి ప్రోగా ఉన్నారు, ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అగెనిస్ట్గా ఉన్నారు.
అవును.
అంటే సార్ ఏదన్నా ఒక వీడియో చూపించినప్పుడు కానీ, లేదు అనేసి అంటే ఒక పాయింట్ మాట్లాడినప్పుడు కానీ, నాకు కావాలి ఇలా ఏడ్ చేయడం కానీ, ఏంటి సింపతి గెయిన్ చేస్తున్నాడు అనుకోవచ్చా?
సింపతి బాగా గెయిన్ చేసుకోవాలని ఆ కార్డు వాడుతూ ఉంటాడు.
బట్ ఎన్నిసార్లు సింపతి కార్డ్ యూస్ అవుతుంది సార్?
ఆ, అది కష్టం, ఆ, అది కష్టం. అభయ్ నవీన్ కూడా కొంచెం అప్పుడు మనకి బాలాజీ శివబాలాజీ స్ట్రాటజీ ప్లే చేద్దాం అనుకున్నాడు, అగ్రెసివ్గా ఆడుతూ.
అవును.
అదేంటి అప్పుడు అప్పుడు శివబాలాజీ కూడా చాలా అగ్రెసివ్గా అది ఎట్లా ఇది చేస్తారని bigboss తోటి ఫైట్ చేసేవాడు కదా ఇది వరకు.
ఉమ్. ఉమ్.
అతనికి ఒక స్టాండ్ ఉండేది, అతను అతను ఒరిజినల్గా దాని గురించి ఫైట్ చేసేవాడు.
ఉమ్.
ఇప్పుడు ఏదో కాపీ కొడదాం అనుకున్నట్టు కాపీ క్యాట్ లాగా అయ్యేసరికి మొత్తానికి మనోడు పులిహార అయి బయటకు వచ్చాడు.
ఉమ్.
వచ్చిన తర్వాత కూడా తనేం రిపెంట్ అయ్యేలాగా ఏం కనిపించలే, లేదులే అన్నట్టు నేనే కరెక్ట్ అన్నట్టు ఉన్నాడు. దట్స్ ఇక ఇక అతని విష్, అతని ఉన్న ఒపీనియన్స్ అతనివి. అయితే నాకు తెలిసి ఈసారి ఆదిత్య ఓము, పృథ్వీ అండ్ మణికంఠ ముగ్గురు
ఉమ్.
నామినేషన్స్లో ఉన్నారు కాబట్టి ఆదిత్య ఓము కొంచెం గేమ్ అయితే లాస్ట్ వీక్ ఏం లేదు. లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నాం, ఇంతకుముందు వీక్ది ఈ వీక్ పడుతుంది ఎఫెక్ట్ అని, ఈ వీక్ది నెక్స్ట్ వీక్ పడుతుంది.
ఓకే. అవును.
ఈ వీక్ సేవ్ అయ్యాడు అని అంటే ఇప్పుడు గేమ్ కనుక ఆడితే ఈ వీక్ నెక్స్ట్ వీక్ సేవ్ అవుతాడు.
ఉమ్. ఉమ్. అవును సార్.
నామినేషన్స్లో వేసినా కూడా నెక్స్ట్ వీక్ నాగార్జున గారు వచ్చి సేవ్ అవుతాడు.
ఉమ్.
కానీ లాస్ట్ వీక్ది ఇప్పుడు ఓటింగ్స్ పడతాయి కదా, ఏం ఆడాడు అనేది, సాటర్డే వరకు సండే వరకు ఏం ఆడాడు అనేది మండే నుండి క్యాల్కులేట్ చేసి ఓట్స్ వేస్తారు కదా, ఏం ఆడాడు లాస్ట్ వీక్ అబ్బే అది అంటే ఇప్పుడు ఆడినా సరిగ్గా ఆడకపోయినా లాస్ట్ వీక్ ఓటింగ్స్ అనేవి క్యాల్కులేట్ అవుతాయి.
ఉమ్. అవును. అవును సార్. ఉమ్. అవుతాయి సార్.
నాకు తెలిసి ఆదిత్య ఓం డేంజరస్ ప్లేస్లో అంటే జోన్లో ఉన్నాడు మేబీ.
ఉమ్. కానీ సార్ చూసుకున్నట్టయితే బయట చూసినట్టయితే ఆదిత్య ఓం గారికి చాలా మంచి రెస్పాన్స్ ఉండింది, ఆడియన్స్ నుంచి వెళ్ళి సపోర్ట్ ఉండింది.
పృథ్వీ కానీ
మరి పృథ్వీ గారిని చూసుకున్నట్టయితే అగ్రెసివ్ అవ్వడం కానీ, ఎక్కువగా అరవడం కానీ, నాకు బలం ఉంది అని చూపించుకోవడం కానీ, అది సార్ మరి.
మైనస్ అదే, తనకు మైనస్ అదే. చాలా చాలా సిన్సియర్గా హింట్స్ కూడా ఇచ్చారు నిన్న నాగార్జున. చాలా అసలు వాళ్ళకి అక్కడ ఆ ప్లేస్లో శివాజీ గారు లాంటి వాళ్ళు, శివబాలాజీ లాంటి వాళ్ళు, పాత కంటెస్టెంట్లు ఎవరన్నా ఉంటే బాగా ఈజీగా క్యాచ్ చేసేవాళ్ళు. ఎలా అంటే ఆ హింట్స్ అన్నీ చాలా క్లియర్గా ఇచ్చారు, మీరు ఇలా పోర్ట్రే అవుతున్నారు. అసలు నాగమణి కంటకి అది చూపించటం కూడా అతన్ని సేవ్ చేసినట్టే.
అవును సార్, సీరియస్లీ.
అవునా? అసలు బయట ఆ అమ్మాయి ఏమనుకుంటుంది నీ గురించి అని నీకు చూపించాడు అని అంటే, బయట జనాలు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఇలా చేసావు అది రాంగ్ వెళ్ళిందని చెప్పటమేగా.
అవును సార్.
bigboss హౌస్లో ఎప్పుడన్నా ఇలా జరిగిందా? నువ్వు బయట రాంగ్ అవుతున్నావు అని ఎవరు చెప్పలేదుగా.
ఉమ్.
ఇండైరెక్ట్గా నాగార్జున హింట్స్ ఇస్తున్నారు అందరికీ, ఆదిత్య ఓంకి కూడా, నీకు సజెషన్స్ ఎక్కువైనాయి, నువ్వేదో పెద్దవాడిగా అందరికీ సజెషన్స్ ఇస్తున్నావు బాబాలాగా, నీ ఆట నువ్వు ఆడు, అప్పుడు సజెషన్స్ ఇద్దుగా నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పటివరకు అయితే మరి విష్ణుప్రియ, నిఖిల్ టాప్లో ఉన్నారు.
ఉమ్.
విష్ణుప్రియ ఆట గనక పడిపోకపోతే, అంటే ఇప్పుడిప్పుడే కొంచెం తన గ్రాఫ్ తగ్గుతోంది ఆట విషయంలో, తన ఫ్యాన్ బేస్ ఉండబట్టి తను ఈజీగా సేవ్ అవుతుందని అందరి ఉద్దేశం.
ఉమ్. అవును సార్. గెట్ ఇన్ అవుతుంది.
తను కనుక అలాగే ఆడితే ఆహ్, కష్టం.
ఉమ్.
ఆహ్, ఫ్యూచర్‌లో కష్టం. ఒక రెండు మూడు వారాల తర్వాత ఆ అమ్మాయి ఫ్యాన్స్‌ని బట్టి ఇది కాదు కదా! గేమ్‌ని బట్టి చూస్తారు.
అవును సార్.
ఇప్పటివరకు నిఖిల్ ఆహ్, అండ్ విష్ణుప్రియ టాప్ పొజిషన్‌లో ఉన్నారు.
ఉమ్.
నెక్స్ట్ వీక్ కూడా సేవ్ అయ్యేది వీళ్ళందరూ ఖచ్చితంగా సేవ్ అవుతారు. పృథ్వీ అండ్ ఆదిత్య ఓం మాత్రం ఆహ్, ఇదవుతారు.
ఉమ్.
ఎందుకంటే ఇవాళ నామినేషన్స్ అవ్వబోతున్నాయి.
అవును సార్. ఉమ్.
As I said Saturday, Sunday, Monday మూడు రోజులు మాత్రమే మనకి చాలా మంచి ఇది ఉంటే, మళ్ళీ మంగళవారం నుండి టాస్కులు, గేములు అసలు ఏం ఆడుతున్నారో కూడా మనకు అర్థం కాదు.
రొటీన్. ఉమ్. <laughs> అది మళ్ళీ నాగార్జున గారు వచ్చి చెప్పేంత వరకు కూడా మనకు తెలియదు సార్ ఫస్ట్ నిజంగానే. ఆ, అవును సార్. మరి ఈసారి గేమింగ్ ఎలా ఉండబోతుంది అంటారు? ఈ వీక్ గేమింగ్ ఎలా ఉండబోతుంది అంటారు? నిజంగానే ఈసారి ఎలిమినేషన్ కొన్ని ప్రోమోలు చూసినట్టయితే కనుక ఒకరినొకరు నామినేట్ చేసుకోవడం, అరవడం, ఆ, బాగా అగ్రెసివ్ అవ్వడం జరుగుతుంది. మరి ఆ, ఎలా ఉంటుంది?
ఆ! యాక్చువల్‌గా అరవటం, కేకలు పెట్టడం కరెక్టే గానీ దానిలో విషయం లేదు. ఇప్పుడు ఎలాంటి సిల్లీ పాయింట్స్ మీద ఏస్తున్నారు అనంటే, నువ్వు ఆ రోజు నేను పక్కన ఉండంగా ఇలా నువ్వు ఏసావు, ప్లేట్‌లో ఇలా ఏసావు దోస, లేకపోతే ఇలా ఏసావు, అలా ఏసావు.
అవును.
మళ్ళీ ప్రేరణ, మళ్ళీ విష్ణుప్రియ.
ఉమ్.
మళ్ళా నామినేషన్స్ వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు చేసుకోవటం. అది ఇంకా అలాంటివి కాకుండా ఏదన్నా పాయింట్ ఉంటే ఒక పర్టిక్యులర్ రీజన్ ఉండాలనేది నా ఉద్దేశం.
ఈసారి నామినేషన్లో ఉమ్.
నేను నిన్ను ఇప్పుడు మనమే ఉన్నాము. నేను నిన్ను నామినేట్ చేశాననుకో, రీజన్ నువ్వు అడుగుతావు.
ఉమ్. అవును.
ఎందుకు నామినేట్ చేశారు?
ఉమ్.
నేను రీజన్ చెప్పగలిగి ఉండాలి.
ఉమ్.
అంతేగాని లేదు నువ్వు ఆ రోజు ఇగ్నోర్ చేసుకుంటూ ఇటుపోయావు, లేకపోతే దోశ వేసేటప్పుడు నన్ను ప్లేట్లో ఇలా వేసావు, ఇలా కరెక్ట్‌గా వేయలేదు. ఈ అసలు ఈ సీజన్‌లోనే ఉన్నాయి ఇలాంటి సిల్లీ రీజన్స్ అన్నీ.
<laughs> సీరియస్లీ సార్, ఇదేదో చిన్న పిల్లలు ఆడుకున్నట్టుంది సార్.
వేరే దానిలో లేవు. చిన్నపిల్లల ఆటలాగా ఉంది. మళ్ళీ అందరి ఏజ్‌లు ముప్పై ఉంటాయి.
అవును సార్.
చిన్నపిల్లల్లా ఫీల్ అవుతున్నారు వాళ్ళు అంతే.
ఉమ్.
చిన్నపిల్లలు కాదు.
అవును సార్.
ఇంక్లూడింగ్ అభయ్.
ఉమ్.
సో ఇది ఆహ్, ఇప్పుడు మనకైతే bigboss షో ఇంట్రెస్టింగ్‌గా, క్వైట్ ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి అని అంటే మొన్న నాగార్జున గారి ఎపిసోడ్స్ మాత్రం రెండు ఎపిసోడ్స్ కొంచెం అప్ బాగా ఇంట్రెస్టింగ్‌గా అనిపించాయి. ఇదే విధంగా గనక వెళ్తే మళ్ళా సీజన్ సెవెన్, సీజన్ సిక్స్ లాగా కొంచెం టాప్ పొజిషన్స్‌కి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదు కంటెస్టెంట్స్ వ్యవహారం ఇలాగే ఉందని అంటే మాత్రం బోర్ కొట్టే ప్రమాదం డెఫినెట్‌గా ఉంది. Just keep watching Kiran T V.
Okay sir, thank you so much sir. Bigg Boss review అనగానే అందరూ చూస్తూ ఉంటారు. బిగ్ బాస్ని చూడటం కంటే రివ్యూ చూడటం బెటర్ అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో ఈ రివ్యూని ఇచ్చి జనాలకి అసలు ఏం ఆడుతున్నారు, ఏంటి, ఏం జరుగుతుంది bigg boss హౌస్లో అనేసి చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much sir.
Thank you.
So చూస్తున్నారు కదా bigg boss రివ్యూ మీకోసం స్పెషల్గా ఎపిసోడ్ చేస్తున్నారు సార్. మీకు ఇంకా డీటెయిల్డ్గా కావాలి అనేసి అనుకుంటే మాత్రం bigg boss రివ్యూను తప్పకుండా ఫాలో అవ్వండి, కిరణ్ టీవీని ఫాలో అవ్వండి మెయిన్గా. Thank you so much.